హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఒక్క చుక్క నూనె కూడా లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా మెత్తని అట్లు అనేవి వేసుకోవచ్చండి. అయితే ఈ అట్లు నేను ఏ విధంగా వేసానా ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలకు వెళ్ళిపోదాం రండి. ఒక గ్లాస్కి తక్కువలో ఇలా అటుకులు తీసుకోవాలండి. గట్టటుకులైనా పేపర్ అటుకులైనా పర్వాలేదు. ఇలా అటుకులు తీసుకొని ఒకసారి కొద్దిగా నీళ్లు పోసి వీటిని కడుగుకోవాలండి. ఇలా కడిగిన తరువాత వీటిలో ఇప్పుడు ఒక గ్లాసు ఉప్మా రవ్వ వేసుకోండి. ఏ గ్లాస్తో ఉప్మా రవ్వ వేసామో అదే గ్లాస్తో అర గ్లాసు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. మనం పెరుగు ఏ గ్లాస్తో అయితే వేసామో అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ నీళ్లను దీనిలో వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీనిపై ఒక మూత పెట్టుకోండి. ఒక 20 మినిట్స్ ఇది నానితే సరిపోతుందండి. 20 మినిట్స్ తర్వాత దీన్ని ఒకసారి బాగా కలిపి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా నీళ్లు వేసుకొని అట్లు పిండి ఏ విధంగా అయితే రుబ్బుతామో అలా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. వీడియోలో చూపించిన విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని పెనం బాగా కాగిన తరువాత వీడియోలో చూపించిన విధంగా అట్టు వేసుకోవాలండి. ఈ అట్టు వేసుకొని దీన్ని గరిటెతో తిప్పకూడదు, ఒకే దగ్గర ఈ విధంగా ఉంచుకోవాలి. వేసిన తర్వాత ఇలా చుక్కల్లా వస్తాయండి. అప్పుడు దీనిపై ఒక మూత పెట్టుకొని 1 మినిట్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా మొత్తం అట్టు చుట్టూ ఇలా చుక్కలు వచ్చాయి అంటే అట్టు ఉడికిపోయినట్లే. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకోవచ్చు. ఇది ఒకవైపే కాల్చాలి, రెండో వైపు కాల్చిన అవసరం లేదు. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. చాలా మెత్తగా కూడా ఉంటాయి, రుచిగా కూడా ఉంటాయి. అయితే నాలాగే మీలో ఎంతమంది ఈ అట్లు వేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తెలియని వాళ్ళు ఒకసారి నేను చెప్పిన విధంలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.